దేవా. హల్లెలూయా, నీకు స్తోత్రము దేవా.
స్తోత్రములు దేవా, స్తోత్రములు.
రాజులకు రాజా నీకు స్తోత్రము దేవ. అయ్యా ప్రభువులకు ప్రభువా నీకు స్తోత్రము.
స్తోత్రము తండ్రి, స్తోత్రములు ప్రభా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి.
హల్లెలూయా, నీకు స్తోత్రము. హల్లెలూయా, నీకు స్తోత్రం ప్రభువా. అయ్యా మా అందరి మీద కూడా నైనా, ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డ మీద కూడా తండ్రి నీ యొక్క
అవును ప్రభా.
ఎవరు కూడా మౌనంగా ఉండదు.
ఆత్మవర్షం కుమ్మరించమని అడుగుచున్నాం ప్రభువా.
దయచేసి నోరు విప్పండి. దేవునికి
యేసయ్యా నీకు వందనములు నాయనా.
స్తోత్రములు తండ్రి.
అనేక మంది చూస్తున్నారు ప్రభువా, అనేక మంది వింటున్నారు ప్రభువా.
దేవా, స్తోత్రము తండ్రి. అవును ప్రభా, స్తోత్రము తండ్రి.
వారందరి మీద కూడా నైనా అయ్యా నీ ఆత్మవర్షం కుమ్మరించమని అడుగుచున్నాం ప్రభువా.
అవును ప్రభా, స్తోత్రములు తండ్రి.
యేసయ్యా నీకు వందనములు నాయనా.
దేవానికి స్తోత్రము తండ్రి.
హల్లెలూయా, నీకు స్తోత్రం ప్రభువా. మా మధ్య సంచరిస్తున్న దేవా నీకు వందనములు నాయనా.
స్తోత్రములు ప్రభా.
తండ్రి కుమార పరిశుద్ధాత్మలతో తండ్రి మాలో మాతో మీరున్నందుకు మీకు వందనములు ప్రభువా.
దేవా, స్తోత్రం. అవును ప్రభా, స్తోత్రము, స్తోత్రములు ప్రభా.
దేవా మీకు వందనములు నాయనా. ఇప్పుడు వాక్య ధ్యానం చేయబోచుండగా ప్రభువా, దాని ప్రకారం మేము నడవడానికి, దానిని మేము తండ్రి దానిలో ఉండి జీవించడానికి మాకు సహాయము దయచేయమని, వాక్యానుసారముగా మాతో మాట్లాడమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి.
అవును అవును ప్రభా, సహాయం దయచేయండి, మాట్లాడండి ప్రభా. ఆమేన్.
దావీదు కీర్తనలో 29వ అధ్యాయము ధ్యానం చేసుకుందాం. దావీదు కీర్తనలో 29వ అధ్యాయము. దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి, ప్రభావ మహత్యములను యెహోవాకు ఆరోపించుడి.
దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి. ప్రభావ మహత్యములను యెహోవాకు ఆరోపించుడి.
యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి.
యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి.
ప్రతిష్ఠితములకు ఆభరణములను ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి.
ప్రతిష్ఠితములకు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి.
యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది.
యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది.
మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు.
మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు.
మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు.
మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు.
యెహోవా స్వరము బలమైనది.
యెహోవా స్వరము బలమైనది.
యెహోవా స్వరము ప్రభావము గలది.
యెహోవా స్వరము ప్రభావము గలది.
యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరచును.
యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరచును.
యెహోవా లెబనోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరచును.
యెహోవా లెబనోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరచును.
దూడవలే అవి గంతులు వేయునట్లు ఆయన చేయును.
దూడవలె అవి గంతులు వేయునట్లు ఆయన చేయును.
లెబనోనును షిర్యోనును గొర్రెపోతు పిల్లల వలె గంతులు వేయునట్లు ఆయన చేయును.
లెబనోనును షీయోనును గొర్రెపోతు పిల్లల వలె గంతులు వేయునట్లు ఆయన చేయును.
యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది.
యెహోవా స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది.
యెహోవా స్వరము అరణ్యమును కదలించును.
యెహోవా స్వరము అరణ్యమును కదిలించును.
యెహోవా కాదేషు అరణ్యమును కదిలించును.
యెహోవా కాదేశు అరణ్యమును కదిలించును.
యెహోవా స్వరము నీళ్లను లీనజేయును.
యెహోవా స్వరము నేలను లీనజేయును.
అది ఆకులు రాల్చును.
అది ఆకులు రాల్చును.
ఆయన ఆలయంలో ఉన్నవన్నీయు ఆయనకే ప్రభావము అనుచున్నవి.
ఆయన ఆలయములో ఉన్నవన్నీయు ఆయనకే ప్రభావము అనుచున్నవి.
యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడాయెను.
ప్రళయ జలముల మీద ఆసీనుడాయెను. యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు.
యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు.
యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును.
యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును.
యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును.
యెహోవా తన ప్రజలకు సమాధానమును కలుగజేసి వారిని ఆశీర్వదించును.
దేవుడి చిన్న వాక్యం దీవించి ఆశీర్వదించును.
పాటల పుస్తకంలో.
ముందే పడతారు.